Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే ఇదిగోండి cotton sarees, daily wear cotton sarees. పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది. చాలా వరకు అయిపోయినాయి శారీస్, కొన్ని ఉన్నాయి, అవైతే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఒకసారి చూసేసేయండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. మీకు నచ్చితే తప్పకుండా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్ పెట్టేసేయండి, మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు అనమాట. ఒక్కసారి శారీస్ అయితే నీట్గా కంప్లీట్గా చూసేసేయండి. మీకు రేట్స్ రీజనబులే అని అనిపిస్తే తప్పకుండా తీసుకోండి. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. Already sarees videos, cooking videos అవన్నీ కూడా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. చూసి మీకు నచ్చాయి బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే శారీస్ చూపించేస్తాను, చూసేసేయండి. ఇవైతే యాక్చువల్గా పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయండి, డైలీ వేర్కి వాడుకోవచ్చు. ఇప్పుడైతే అసలు వైలెట్ కలర్ చాలా ట్రెండింగ్లో ఉంది. వైలెట్ కలర్ చాలా మంది ఇష్టంగా కట్టుకుంటున్నారు, చాలా ట్రెండింగ్ కూడా ఉందండి. మరి మీకు తెలుసా లేదో, ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఈ ఫోటోలో ఉంది కదా, సేమ్ టు సేమ్ ఇలాగే వస్తుంది డిజైన్ అవంతా. మనకి ఇక్కడ ఈ మధ్యలో జరీ లాగా కూడా వస్తుంది. నేను శారీకే చూపించేస్తాను. ఇదిగోండి ఈ శారీకి అక్కడక్కడ ఇలా జరీ డిజైన్ లాగా వచ్చేసింది అనమాట. బ్లౌజ్ కూడా ఇదిగోండి సేమ్ టు సేమ్ బ్లౌజ్ వచ్చేసి చాలా బాగా వచ్చింది. మామూలుగా మనకి కాటన్ శారీస్కి బ్లౌజ్లు ఏంటంటే ప్లెయిన్గా వచ్చి ఉత్త బార్డర్ వస్తుంది కదా, అలా కాకుండా ఈ బ్లౌజ్ అయితే చూసారా ఎంత బాగా వచ్చిందో. ప్లెయిన్ మీద ఇట్లా జరీ లైన్స్ లాగా వచ్చేసింది. శారీ మొత్తం ఇలా ఉందన్నమాట. దీనికి వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. సేమ్ మీకు ఫోటోలో చూపించాను కదా నేను, అదేలా వస్తుంది. ఇవి కాటన్ శారీస్ మనం వేసుకొని చూపించడానికి అంత కరెక్ట్గా అయితే రావు. సిల్క్ శారీస్ అయితే మనకు మౌల్డ్ అవుతాయి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి మంచి గ్రీన్ కలర్ వచ్చేసింది. ఈ వైలెట్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. మరి మీకు నచ్చిందా ఈ కలర్ కాంబినేషన్ చెప్పండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా అయితే వస్తాయి కాటన్ శారీస్. మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. నాకైతే బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే ఎప్పుడు ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి కదా, ఇలాగా ఇట్లా ఈ జరీ డిజైన్ రావటం నాకైతే చాలా నచ్చింది. ఇదిగోండి ఇలా వస్తుంది కాంబినేషన్, సేమ్ టు సేమ్ ఈ ఫోటో లాగా అనమాట. ఇదొక శారీ. ఇంకా నేను కలర్స్ అన్నీ చూపించేస్తాను మీకు. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అనమాట. మంచిగా మనకి లైట్ సపోటా కలర్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కాటన్ శారీస్ కొంచెం డార్క్ కలర్స్ బాగుంటాయి కదండి. ఇదిగోండి ఇది వచ్చేసి మంచి సపోటా కలర్కి మంచి కొంచెం మన ఆరెంజ్ కలర్ షేడ్లో వచ్చింది అనమాట. ఇది ఇలా వచ్చింది. దీనికి సేమ్ టు సేమ్ ఈ శారీస్ అన్నిటికీ మనకి జరీ లైన్స్ లాగా వస్తుంది అనమాట. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. మరి బ్లౌజ్ కూడా దీనికి ఇదిగోండి సేమ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగే వచ్చింది, జెరీ లైన్స్ వచ్చింది. బాగుంది కదా, ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అన్ని కలర్స్ క్లాస్గా ఉంటాయి. కాటన్ శారీస్ మనకి తెలిసిందే, అసలు ఎంత తక్కువ రేటు కాటన్ శారీస్ అయినా కట్టుకునే విధానంలో కట్టుకుంటే చాలా బాగుంటుంది లుక్. ఇదిగోండి, దీనికి వచ్చేసి పళ్ళు డిజైన్ ఈ విధంగా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది కూడా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పెట్టండి. ఇదిగోండి, బ్లౌజ్ కూడా దీనికి చాలా బాగా వచ్చింది. ఈ శారీ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి ఇదిగోండి ఈ ఫోటోలో ఉంది కదా, ఇలాగే అన్నమాట. Green and maroon colour combination. Green maroon అంటే సూపర్ కాంబినేషన్, ఇంకా మనం అసలు దానికి తిరిగే చెప్పనవసరం లేదు. సూపర్గా ఉండే combination green, pink, green, maroon ఇవన్నీ అన్నమాట. ఇలాగే వస్తుంది ఫోటోలో. అలాగే మనకి శారీ వచ్చేసి ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, పూలు వచ్చినాయి, మందార పూలు అండి, బాగున్నాయి కదా. ఇందాక వైలెట్ శారీ చూపించాను కదా, దానికి మందార పూలే వచ్చినాయి, దీనికి కూడా మందార పూలు వచ్చినాయి. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇలా లైన్స్, జరీ లైన్స్ వచ్చేసి బార్డర్ వచ్చేసింది. సింపుల్ అండ్ డీసెంట్గా ఉంటుంది కట్టుకుంటే ఈ శారీస్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. దీనికి కూడా సేమ్ టు సేమ్ మనకి పళ్ళు వచ్చేసి మెరూన్ కలర్ ఇచ్చుంటారు అనుకుంటున్నాను నేను, అంతే. ఇదిగోండి మెరూన్ కలర్ బార్డర్ వచ్చేసింది. మొత్తం మందార పూలు లాగా ఉంది. ఇది చక్కగా అసలు పెద్దవాళ్ళే కాదండి, యంగ్స్టర్స్ కూడా కట్టుకోవచ్చు, మన ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎందుకంటే పూలు వచ్చినాయి కాబట్టి ఎవరికైనా అందంగా అనిపిస్తుంది. అవునంటారా కాదంటారా మరి కామెంట్ చేయండి. ఇదనమాట. ఇది దీనికి వచ్చేసి ఈ డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, బాగుంది కదా. అంటే దీనికి బ్లౌజ్ వచ్చేసి మెరూన్ ఇచ్చుంటే కామన్ అయిపోయి ఉండేది. ఈ డార్క్ గ్రీన్ ఇవ్వడం కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది నాకైతే. తర్వాత వచ్చేసి ఇదొక కలర్ కాంబినేషన్. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్సేనండి, చూడ్డానికి అన్నీ ఒకటిగా అనిపిస్తున్నాయేమో కానీ అన్నీ డిఫరెంటే. ఇది వచ్చేసి ఇదిగోండి ఈ ఫోటోలో అలాగ వచ్చేసింది. ఇది వచ్చేసి మంచి మన బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. ఆ కలర్కి బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా ఆసమ్గా ఉంది కలర్ కాంబినేషన్. మీకు వీడియోలో మరి ఎలా కనపడుతున్నాయో తెలియదు కానీ బయట అయితే చాలా బాగున్నాయి. దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి మంచిగా ఈ బార్డర్, ఈ జరీ లైన్స్ వచ్చేసింది, చాలా బాగుంది కదా. ఇది కూడా ఇది వచ్చేసి నాకు తెలిసి పళ్ళు వచ్చేసి బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్లో ఇచ్చేసి ఉంటారు.
అంతే. పళ్ళు వచ్చేసి బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్స్లో వచ్చింది. దానికి మధ్యలో జరీ లైన్స్ వచ్చినాయి కదా, చాలా అందంగా కనపడుతుంది ఇదైతే. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్. ఇది కూడా మందార పువ్వు డిజైన్ వచ్చింది. ఇది మందార పువ్వు, ఇక్కడ వచ్చేసి మందార పువ్వు డిజైన్ లాగా ఉంది, ఇక్కడ వేరే పువ్వు డిజైన్ లాగా అనిపిస్తుంది. ఏదైనా కానీ బాగుంది, కలర్ఫుల్గా అనిపిస్తుంది, చాలా బాగుంది. వీటికి మనము ఒకసారి వాష్ చేసిన తర్వాత కూడా నీట్గా గంజి పెట్టుకొని కట్టుకున్నారంటే పెద్దవాళ్ళకి చాలా అందంగా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కొంచెం డిజైన్ డిఫరెంట్ డిజైన్ వచ్చింది మనకి. ఇదిగోండి, ఇది కూడా ఈ ఫోటోలో ఉన్న విధంగానే ఉంటుంది. మంచి రెడ్ అండ్ కనకాంబరం కలర్, కనకాంబరం మంచి కనకాంబరాలు ఉంటాయి చూసారా, ఆ కలర్లో ఉంది ఇది. దానికి వచ్చేసి గ్రీన్ బార్డర్ లాగా వచ్చేసింది. ఇది వచ్చేసి దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందంటే మెరూన్ వచ్చిందండి. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. అంటే కింద బార్డర్ మెరూన్ ఇచ్చారు కాబట్టి అంటే కొంచెం అక్కడక్కడ మెరూన్ డిజైన్ ఉంది. కాకపోతే ఈ శారీస్కి నేను గమనించింది ఏంటంటే జనరల్గా ఏంటంటే ఇప్పుడు రెడ్కి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చేస్తారు, గ్రీన్కి మెరూన్ ఇస్తారు. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా వచ్చినాయి బ్లౌజులు. అదే డిఫరెంట్, అదే కొంచెం కొత్తగా అనిపిస్తుంది నాకైతే. నేను కూడా గ్రీన్ కలర్ ఇచ్చి ఉంటారని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఇది మెరూను, దానిపైన ఇలా జెరీ లైన్స్ వచ్చేసినాయి. బాగుంది కదా, డిఫరెంట్ కాంబినేషన్స్ చాలా బాగుంది. ఇలాంటివి ట్రై చేస్తూ ఉండాలి. కామన్గా ఉండే వాటికన్నా కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయడమే బాగుంటుంది. దీనికి వచ్చేసి పళ్ళు నేను అనుకోవడం గ్రీన్ కాంబినేషనే వచ్చి ఉంటుంది అనుకుంటున్నా. మెరూన్ గ్రీన్ అండి, చాలా బాగుంది, సూపర్గా ఉంది కదా. ఇది మంచి కనకాంబరం కలర్ వచ్చింది, మంచి మెరూన్ అండ్ గ్రీన్, ఈ కాంబినేషన్లో అయితే చాలా బాగుంది. సూపర్ సూపర్ అనే చెప్పాలి. మరి మీకు ఎలా అనిపిస్తున్నాయి ఈ కలర్ కాంబినేషన్స్ తప్పకుండా కామెంట్ చేయండి. అంటే మీరు ఒకవేళ తీసుకున్నా తీసుకోకపోయినా ఈ శారీస్ ఎలా ఉన్నాయనేసి మీ ఒపీనియన్ తెలుసుకుంటాను నేను కూడా. తప్పకుండా వీడియో చూసిన వాళ్ళైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇంకా దీనికైతే ఈ కాంబినేషన్ ఇలా వచ్చేసింది. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వచ్చాయి అదనమాట. చూసారు కదా ఈ వెరైటీ ఆఫ్ శారీస్. ఒక ఎన్ని ఉన్నాయి, ఒక 5 పీసెస్ దాకా ఉన్నాయండి. వీటిలో మీకు ఏదైనా నచ్చితే నేను వాట్సాప్ నెంబర్ కింద ఇచ్చేస్తాను, తప్పకుండా తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి 620 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎందుకంటే నేను రీజనబుల్ రేట్స్ అంటే మెయిన్గా నాకేంటంటే ఇప్పుడు మెయిన్గా నాకు సబ్స్క్రైబర్స్ కస్టమర్స్ అనే వాళ్ళు చాలా ఇంపార్టెంట్ అని ఫీల్ అవుతున్నాను. అందుకనేసి నేనైతే ప్రైజెస్ చాలా తక్కువకే ఇస్తున్నాను. ఎందుకు నచ్చితే తప్పకుండా తీసుకోండి ఈ శారీస్ని. మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ చేసి నాకు పెట్టేసేయండి. నేను మీకు కావాలనుకుంటే డీటెయిల్డ్గా కూడా ఏ శారీ కావాలనుకుంటున్నారో దాన్ని ఓపెన్ చేసి నీట్గా పళ్ళు అవన్నీ కూడా మీకు ఫోటో వీడియో కావాలంటే కూడా మీకు షేర్ చేస్తాను. అదనమాట ఈ వీడియో. నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.